Welcome to Pura Local News. రాష్ట్ర ప్రభుత్వం మహనీయుల విగ్రహాలను ముసుగులను తొలగించేందుకు సానుకూలంగా స్పందించిందని రాష్ట్ర SC ST కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య ఆనందాన్ని వ్యక్తం చేశారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల బస్టాండ్ ఆవరణలో నెలకొల్పిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రావుల విగ్రహాలకు ఉన్న ముసుగులను తొలగించాలని గత 17 రోజులుగా తిమ్మాపూర్ మండలానికి చెందిన జేఏసీ నాయకులు రిలే నిరాహార దీక్ష చేపట్టిన సంగతి తెలిసిందే. వారం రోజుల క్రితం SC ST కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య దీక్షా శిబిరాన్ని సందర్శించి తను మాట ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వ పెద్దలను కలిసి విగ్రహాలకున్న ముసుగులను తొలగించేందుకు కృషి చేస్తానని మాటిచ్చారు. ఈ తరుణంలో గత 2 రోజుల నుండి హైదరాబాద్లోని సచివాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తదితర మంత్రులను, ఆర్టీసీ ఎండీ సజ్జనార్కు సైతం ఫ్యాక్స్ పంపినట్లు తెలిపారు. ఈ తరుణంలో ప్రభుత్వ పెద్దలు దిగొచ్చి ముసుగులను తొలగించేందుకు హామీ ఇచ్చినట్లు తెలిపారు.
అంబేద్కర్, బాపు జగ్జీవన్ రావు విగ్రహాల ముసుగులు తొలగించాలని, ప్రారంభం చేయాలని 17 రోజులుగా రిలే దీక్ష చేస్తున్నటువంటి అందరికీ కూడా నా యొక్క జైభీములు, ధన్యవాదాలు. మరి వారి కృషి ఫలితమే నిన్న మన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కలిసినాం. తర్వాత మన స్థానిక ఎమ్మెల్యే దళిత బిడ్డ మన కవ్వంపల్లి సత్యనారాయణ కలిసినాం. మరి వాళ్ళని కలిసి మరి అసెంబ్లీలో మరి భట్టి విక్రమార్క, మరి దామోదర్ గారి సమక్షంలో మాట్లాడి తప్పకుండా ఈ సమస్యకు పరిష్కారం చూపాలి, తప్పకుండా ఈ వచ్చే ఏప్రిల్లోనో మేలోనో తప్పకుండా ఎలక్షన్ చేయాలని చెప్పి నిర్ణయం జరిగింది. నేను ప్రభుత్వం తరఫున మీరు పోయి అక్కడ దీక్షను విరమింపజేసి మా ప్రభుత్వం తరఫున మేము చేస్తామని చెప్పి హామీ ఇచ్చినామని చెప్పి మంత్రులు అభయం ఇచ్చిండ్రు. వారి మాట ప్రకారమే ఇక్కడ రావడం జరిగింది. మరి బాగా సహకరించినందుకు మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మరి అలాగే పొన్నం ప్రభాకర్ గారికి, డిప్యూటీ సీఎం గారికి, దామోదర్ గారికి నేను ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, తప్పకుండా కొన్ని సాంకేతిక కారణాలనే కనుక ఆ జాగాను ఆర్టీసీకి వెళ్ళి ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేసి తీసేసి తప్పకుండా దీన్ని ప్రారంభం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. వీళ్ళందరూ కూడా దీక్ష శిబిరంలో అన్ని పార్టీల వారు జేఏసీగా ఏర్పాటు చేసిండ్రు. వారందరికీ కూడా నా యొక్క పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మా కళ్ళు తెరిపించిండ్రు, మా మహనీయుల విగ్రహాలు ప్రారంభానికి మంచి లైన్ క్లియర్ చేసారు కనుక అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.